ఈ నెల ఇరవై ఏడవ తేదీ వినాయక చవితి రోజు నుంచి ఇరవై ఒక్క రోజులు అత్యంత వైభవంగా నిర్వహించు బ్రహ్మోత్సవాలపై కాణిపాక ఈవో పెంచల కిషోర్ అధ్యక్షతన జిల్లా అధికారుల సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా పూతలపట్టు శాసనసభ్యులు డాక్టర్ కలికిరి మురళీమోహన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ గాంధీ పలు శాఖ అధికారులతో సమీక్ష నిర్వహించి బ్రహ్మోత్సవాల్లో ఏర్పాట్లలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు సూచించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఎప్పటికప్పుడు అధికారులు అప్రమత్తంగా ఉండాలని తెలిపారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న పూతలపట్టు శాసనసభ్యులు డాక్టర్ కలికిరి మురళీమోహన్ ఈ సందర్భంగా మాట్లాడారు.
అనుభవంతో చేయాలన్నది ఈ సమావేశం యొక్క ఆకాంక్ష. ఎవరైతే ఉన్నారో వారి బాధ్యత చాలా ముఖ్యమైనది. మనం హెచ్ఓడిస్ అందరూ కూడా క్షేత్రస్థాయి సిబ్బందికి సంబంధించి వారి ఇరవై ఒక్క రోజుల పాటు పాటించాల్సినటువంటి విధి విధానాల గురించి నిర్దిష్టమైనటువంటి విధి విధానాలు రూపొందించి ఖచ్చితమైనటువంటి ఆదేశాలని మనం ఇవ్వాలి. మనకు
పడిపోవడము, అన్కాన్షియస్ అవ్వడము, లేకపోతే ఏదన్నా ఫాల్స్ రూమర్స్ స్ప్రెడ్ అవడం జరుగుతుంది. సో అటువంటి ఇన్సిడెంట్స్లో ఎవరు ప్యానిక్ అవ్వకుండా ఉండడానికి, అలానే ఎవరైనా పిల్లలు మిస్ అయినా వాళ్ళతో వాళ్ళ పేరెంట్స్తో కలపాలంటే కూడా ఖచ్చితంగా ఎంటైర్ ఏరియాలో టిల్ పార్కింగ్ లాట్స్ వరకు కూడా మనకి పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ అంటే public addressing system important. So దానికోసం మైక్స్ మనము అడిగాం సార్. అలానే ట్రాఫిక్ డైవర్షన్స్, పార్కింగ్ ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో ఐడెంటిఫై చేసిన దగ్గర we ask for stoppers, at least sixty stoppers మాకు కావాల్సి వస్తుంది సార్.
సెప్టెంబరు పదహారవ తారీఖు వరకు కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారి ఆలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలు జరిపే విధంగా నిర్ణయించడం జరిగింది. ఆ మేరకు బ్రహ్మోత్సవాల నిర్వహణ సమర్థవంతంగా, భక్తులకి సౌకర్యవంతంగా నిర్వహించాలన్నటువంటి ఆలోచనతో గౌరవ కలెక్టర్ గారు, ఎస్పీ గారు, కార్యనిర్వహణ అధికారి వారు, అలాగే సుమారుగా ఇరవై విభాగాల నుంచి కాణిపాక దేవస్థానం అధికారులతో ఒక సమన్వయ సమావేశం నిర్వహించడం జరిగింది. నిర్వహణ లోపాలు లేకుండా భక్తులు సంతృప్తికరమైనటువంటి దర్శనం, సౌకర్యవంతమైనటువంటి యాత్ర, కాణిపాకంకి వచ్చిన ప్రతి ఒక్కరూ ఆ అనుభూతిని పొందాలన్నది ఈ సమావేశం యొక్క సారాంశం. దానికోసం ఎవరెవరు ఏ ఏ బాధ్యతలు తీసుకోవాలి, స్థానికంగా ఉన్నటువంటి అధికారులు ఆలయ సిబ్బంది మిగిలిన విభాగాలతో ఏ విధంగా సంధానం చేసుకోవాలన్నటువంటి అంశం మీద సుదీర్ఘంగా చర్చించడం జరిగింది. సందర్భంగా మనకు ఎదురైనటువంటి చిన్న చిన్న సమస్యల్ని కూడా ఏ విధంగా అధిగమించాలి, వాటిని పునరావృతం కాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఎవరిది అన్నటువంటి అంశం మీద కూడా సంబంధిత అధికారులకి నిర్దిష్టమైనటువంటి సూచనలు కూడా చేయడం జరిగింది. అందులో భాగంగా క్యూ లైన్ల నిర్వహణ కానీ, వచ్చినటువంటి భక్తులకి దర్శనం కల్పించే విధానంలో ఏ లోపాలు లేకుండా చూడాలి, ప్రమాదాలు జరగకుండా చూడాలి, భక్తులు ఎవరు అసౌకర్యానికి గురి గురి కాకుండా చూడాలని ఈరోజు తీర్మానించడం జరిగింది. అట్లాగే సౌకర్యాలు కల్పించే క్రమంలో ఆర్అండ్బి నుంచి కానీ, పంచాయతీరాజ్ నుంచి కానీ, పోలీసు నుంచి కానీ, రెవెన్యూ నుంచి కానీ, వైద్య ఆరోగ్య శాఖ నుంచి కానీ, లేక శానిటరీ విభాగం నుంచి కానీ, పంచాయతీ విభాగం నుంచి కానీ ఏ ఏ సహకారాలు కావాలన్నటువంటి అంశం మీద అందరి యొక్క అభిప్రాయాలను తీసుకోవడం జరిగింది. ఒక కోఆర్డినేషన్ కమిటీని కూడా వేయడం జరిగింది. గౌరవ కాణిపాకం ఈవో గారు ఈ విభాగాల్లో ఉన్నటువంటి హెచ్ఓడిస్ అందరితో కలిపి ఒక కోఆర్డినేషన్ ఏర్పాటు చేసుకోమని చెప్పి సూచించడం జరిగింది. ఇచ్చినటువంటి సూచనల్లో వాటిని స్ట్రెంథన్ చేసుకొని రమ్మని చెప్పి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ సమావేశంలో ఇప్పుడు మిస్ అయినటువంటి అంశాలు ఏమన్నా ఉన్నాయా అన్నటువంటి విషయాలను కూడా చర్చించి సమర్థవంతమైనటువంటి నిర్వహణ విధానంలో బ్రహ్మోత్సవాలు నిర్వహించాలన్నటువంటి అభిప్రాయంతో ఉన్నాం. భగవంతుడు కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారు ఆశీస్సులతో ఈసారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా అదే స్థాయిలో లక్షలాది మంది భక్తులు స్వామి సేవలో తరించే అవకాశాన్ని పొందుతారని మేము గట్టిగా విశ్వసిస్తున్నాం. ఇక్కడ రాష్ట్రంలో ఏ దేవాలయంలో లేనటువంటి ఒక వైవిధ్యమైనటువంటి ఆచారం కొనసాగుతోంది. అది ఉభయదారుల సేవా విధానం. ఆ ఉభయదారుల సేవా విధానంలో కూడా వారి గౌరవ మర్యాదలకి ఎక్కడ కూడా భంగం వాటిల్లకుండా, అదే సమయంలో భక్తుల యొక్క సౌకర్యానికి విఘాతం కలగకుండా చూసుకోవాలని గౌరవ ఉభయదారుల సంఘం అధ్యక్షుల వారు కూడా ఈ సమావేశంలో పాల్గొని వారు కూడా కొన్ని సూచనలు చేశారు. వాటన్నిటిని కూడా పరిగణలోకి తీసుకొని ఈసారి బ్రహ్మోత్సవాలు నభూతో న భవిష్యతే అన్న విధంగా నిర్వహించాలనేది ఈ సమావేశం యొక్క నిర్ణయం. ఖచ్చితంగా జరుగుతుంది. మేము ఇక్కడ స్వామివారి సేవలో ఉన్నటువంటి అధికారులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, మేమందరం కాణిపాకం బ్రహ్మోత్సవాలకు రావాలనుకుంటున్నటువంటి భక్తులకి ఒకటే మనవి, మీరు నిర్భయంగా నిశ్చింతగా కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారి దర్శనానికి బయలుదేరండి. మీ సౌకర్యాలని మీకు సక్రమంగా చూసుకునే బాధ్యతని మేము తీసుకుంటామని భరోసా ఇస్తున్నాం. ఏ ఇబ్బంది లేకుండా చక్కగా సంతృప్తి సంతృప్తికరంగా మీ అందరికీ దర్శనం చేయించి పంపిస్తామని కూడా మేము భరోసా కల్పిస్తున్నాం. బ్రహ్మోత్సవాల సమయంలో భక్తులు ఎక్కువగా ఉంటారు, ఇబ్బంది ఉంటుందేమో అన్నటువంటి అపోహలు వద్దు. ఎన్ని వేల మంది వచ్చినా వారందరికీ అవసరమైనటువంటి చక్కని క్యూలైన్ విధానం పెట్టి వారికి ఏ ఇబ్బంది కలగకుండా వారందరినీ కూడా దర్శన సౌకర్యాన్ని కల్పించడం కోసం అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని మీకు విన్నవిస్తున్నా. భగవంతుని ఇచ్చిన అదృష్టం కాబట్టి భక్తులందరినీ కూడా పిలిపించమని మీ ద్వారా వారికి కూడా తెలియజేస్తూ, ఖచ్చితంగా ఈసారి బ్రహ్మోత్సవాలు చాలా చక్కగా జరుగుతాయన్నటువంటి విశ్వాసాన్ని వ్యక్తం చేస్తూ సెలవు తీసుకుంటున్నా. ఓం నమో మహాగణపతి నమః.
సార్, వినాయక.